హాయ్, హలో, నమస్తే. Navata TVకి స్వాగతం. ఈరోజు Navata TVలోని ముఖ్యాంశాలు తీసుకున్నట్టయితే, దేశం లోపల నిన్న జరిగినటువంటి 2-3 విషయాలు జరిగినాయి. ఇక్కడ ఏంటంటే, ఒకటి మన కేసీఆర్ గారికి నోటీసులు వచ్చిన సందర్భంగా కేసీఆర్ గారు హాజరు కావడం, సిట్ దగ్గర హాజరు కావడం, దాని తర్వాత జరిగిన పరిణామాలు అది తీసుకున్నట్టయితే, నెక్స్ట్ వచ్చేసి నిన్న ఆదివారం పూట జరిగినటువంటి కేంద్ర బడ్జెట్ 2025-2026కు సంబంధించినటువంటి 26 బడ్జెట్ సమావేశాలు, రెవెన్యూకు సంబంధించినటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మనము చూడాలి. ఈరోజు పేపర్లలో ముఖ్య విషయాలు ఇవే ఉన్నాయి. దీంట్లో చూసినట్టయితే ఒక్కొక్క పేపర్లు, ఏ పేపర్లో చూసినా కూడా రెండే విషయాలు హల్చల్ చేస్తున్నాయి. దీనికి మన బడ్జెట్ లోపల, మన దేశానికి ఉన్నటువంటి బడ్జెట్ లోపల మన రాష్ట్రానికి ఏమి ఒరిగింది, ఏమి ఒరగలేదు, ప్రజలకు ఏం మేలు జరిగింది, ఏం జరగలేదు, నిర్మలా సీతారామన్ గారు ఇచ్చినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మనం పరిశీలన చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ వివరాలు తీసుకున్నట్టయితే వరాలు లేవు, వడ్డింపులు లేవు, ఉచితాలకు సెలవు. వాస్తవంగా దేశం అనేది ఉచితాలు, ప్రతి రాష్ట్రం కూడా ఉచితాలతోటి అప్పుల వలయంగా మారిపోతుంది, అభివృద్ధి అనేది శూన్యమవుతుంది. ఈ తరుణం లోపల ఉచితాలకు సెలవు పెట్టారు మన నిర్మలా సీతారామన్ గారు. ఉచితాలు అనేటివి ఏవీ లేవు. ఇది కరెక్ట్ అయినటువంటి విషయం. ఉచితాలు లేకుండా మనకు ప్రతి రాష్ట్రం కూడా ఉచితాలు ఇచ్చినట్టయితే చాలా నష్టపోతున్నారు. ఈ నష్టపోయేటువంటి విషయాన్ని కూడా మనము చూడాలి. దానివల్ల బడ్జెట్ లోపల ఉచితాలు అనేటివి ఎక్కడ కూడా ఇవ్వలేదు. నిన్న ఆర్థికంగా ట్యాక్స్ పేయర్లకు కూడా ఎలాంటి వెసులుబాటు కూడా కల్పించలేదు. ఇక్కడ ఇచ్చిందంత ఏంది అని అంటే, మొన్న జరిగినటువంటి ట్రంప్ ప్రభావంతో ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నాయో, ఏది మత్స్య పరిశ్రమ కావచ్చు, వస్త్ర పరిశ్రమ కావచ్చు, వాటికి చేయూతనిచ్చే విధంగా జరిగింది.
అలా కాకుండా ఇంకా కూడా కొన్ని కొన్ని రంగాలు ఏదైతే ఎక్స్పోర్టు దిశగా పోతున్నాయో ఆ ప్రాబ్లం అనేది మనకు సాల్వ్ చేసుకోవడానికి సీతారామన్ గారు బాగా కసరత్తు చేయడం జరిగింది. ఇందులోపల మేక్ ఇన్ ఇండియా అనే దాని మీద ఎక్కువగా దీన్ని శ్రద్ధ తీసుకున్నారు. మేక్ ఇన్ ఇండియా అనే విషయానికి వస్తే మన దగ్గర సెమీ కండక్టర్ అనుకోండి, కొన్ని రంగాలల్లా మనకు ఎక్కువగా దాన్ని చూడడం అయితే జరిగింది. ఇది ఈ విషయం మీద మనం ఒకసారి చూసినట్టయితే నిన్న 90 నిమిషాల సేపు అంటే దాదాపు గంటన్నర సేపు ఆమె ప్రసంగం అనేది జరిగింది. ఏ వస్తువు మీద ఎక్కడ ఏ వస్తువుల మీద పెరిగినాయి, ఏ వస్తువుల మీద రేటు తగ్గినాయి ఈ సంవత్సరం అనే విషయానికి వస్తే మన పేపర్లు చూద్దాము. ఇంకా టోటల్ బడ్జెట్ అనేది బయటికి రేపు వస్తుండొచ్చు, అంటే నిన్న జరిగింది కాబట్టి ఈరోజు మనకు బయటపడుతుంది. రేపు అన్ని విషయాలు సబ్జెక్ట్ సంబంధించి దొరికిపోతాయి. ఇక్కడ కేంద్ర బడ్జెట్ సంబంధించి ఆ విషయం ఒకసారి మనం చూద్దాము. ఇంకా ఇంకా వేరే ఏమైంది అని అంటే మన కేసీఆర్ గారు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ కేసు లోపల సిట్టు విచారణ చేపట్టిందో 5 గంటల సేపు విచారణ చేపట్టింది. ఆ విచారణ లోపల ఏం తేలిందయ్యా అంటే ఏం తేలలే. ఆయన అడిగిన సమాధానానికి కేసీఆర్ గారు సమాధానము చెప్పడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏమైంది అని అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ టైంలో ఎలక్షన్ టైం లోపల కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకు అని అంటే ఎలక్షన్ టైం లోపల సింపతి అనేది పెరుగుతుంది. ఎలక్షన్ అయిన తర్వాత నన్న చేస్తే అయిపోతుండే. ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు మరి ఆ విషయం తెలుసా అంటే తెలుసు, కానీ ఇక్కడ బీఆర్ఎస్ తర్వాత టీఆర్ఎస్ అదే కాంగ్రెస్ ఒకటైపోయి చేస్తున్నటువంటి నాటకాలు అని చెప్పేసి బీజేపీ దుమ్మెత్తిపోస్తుంది. వాస్తవంగా ఈ టైం లోపల ఎలక్షన్ మూమెంట్ లోపల రాజకీయ నాయకులను అరెస్ట్ చేయడము, రాజకీయ నాయకులకు నోటీసులు ఇవ్వడము, రాజకీయ నాయకులను తీసుకెళ్లి లోపల వేయడము అనేది ఏమైపోతుందంటే సింపతి పెరుగుతుంది. ఈ సింపతి గెయిన్ చేసుకోవడానికి కూడా కొన్ని అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సింపతి గురించి కావచ్చు, దీని గురించి కావచ్చు, ఏదైనా సరే కొంచెం మనము ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఇవాళ రేపు ఏమైపోయింది అని అంటే నువ్వు గొప్పనా నేను గొప్పనా అనే విషయం తప్ప ప్రజలకు ఏం చేద్దామనేది ఏం లేదు రాజకీయ నాయకులు. ఈ విషయం లోపల ఒకసారి కేసీఆర్ గారు నిన్న గెలిచినని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 70 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తి సరే, మంచో చెడో తెలంగాణ సాధించిన వ్యక్తి, ఇవన్నీ కేసీఆర్కు కొన్ని బిరుదులు అయితే ఉన్నాయి. దానికి అనుగుణంగా కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం సిట్టు, అక్కడ సిట్ అంటే సిట్టే, అది ఏదన్నా టైంపాస్ రాజకీయం అనుకో. ఆ పెద్ద ఆయనకు నోటీసులు ఇచ్చినప్పుడు నందినగర్లో ఇవ్వాలనా, నీకు ఎక్కడంటే అక్కడ ఇవ్వాలనా అనే దానికి వస్తే సెక్షన్లు, కొన్ని సెక్షన్లు ఉన్నాయి. పెద్దవారికి, 15 సంవత్సరాల లోపల ఉన్న వారికి, 70 సంవత్సరాలు దాటిన వారికి విచారణ అనేది కొన్ని సందర్భాలలో వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి చేయొచ్చు. దాని గురించి ఇక్కడ అన్ని రాజకీయంగా జరుగుతున్న పరిణామాలు అన్నమాట. దానికి నిన్న కేసీఆర్ గారు కూడా చెప్పింది ఏంది అని అడిగిండ్రు, వాళ్ళు అడిగిర్రు. కేసీఆర్ చెప్పిన సమాధానం కూడా ఒక అందుకు జవాబు అనేది కరెక్ట్గానే ఇచ్చిర్రు. ఇది ఏంది అని అంటే టైంపాస్, ఇవి సీరియల్స్ లాగా ఋతురాగాలు, జీవన పోరాటాలు ఇవన్నీ మన తెలుగు సీరియల్స్లలో వస్తాయి కదా, అట్లే విధంగా జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వానికి బీఆర్ఎస్కి సంబంధించింది. ఇది విచారణ అనేది ఏం లేదు, ఉత్తదే అంతా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లోపల చూడండి, త్వరితగతిన విచారణ చేసిర్రు, ఎవరైతే దోషులు అందరిని తీసుకొని లోపల పడేసిర్రు. ఈ లడ్డు విషయం కావచ్చు, ఇంకా వేరే ఏమైనా కావచ్చు, అందరినీ కూడా తీసుకెళ్ళి లోపల పడేసిర్రు. త్వరితగతిన ప్రభుత్వం మారిపోయింది, దాంట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా దోషులుగా చిత్రీకరించారు. ఇక్కడ మన దగ్గర కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ రాకముందు బీఆర్ఎస్ వాళ్ళు అది చేసిర్రు ఇది చేసిర్రు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు. వచ్చిన వెంబడే కేసీఆర్కు జైల్లో సిద్ధం చేసినాము, కేటీఆర్కు జైల్లో సిద్ధం చేసినాము, సంతోష్ రావుకు, హరీష్ రావుకు అన్నీ చెప్పిర్రు. కానీ ఏమైంది, ఇప్పటికి 2.5 సంవత్సరాలు అవుతుంది, దగ్గర దగ్గర 2 సంవత్సరాలు దాటింది ఈ మొన్న డిసెంబర్ తోటి. ఏం లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది. అంతా వీళ్ళు ఒకటైపోయారు, పొల్యూట్ అయిపోయారు. వీళ్ళకి నీకేంది నాకేంది, అయిపోయింది అయిపోయింది, నీకేంది నాకేంది అనే ధోరణికి వచ్చిర్రు మన రేవంత్ రెడ్డి సర్కార్. అది ఒకసారి మనము విశ్లేషణ చేసినట్టయితే రాజకీయ ప్రయోజనాల కోసమే ట్యాపింగ్ జరిగిందా అని అడిగారు. ఎన్నికల ముందు ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేయించారా అని అడిగారు, క్వశ్చన్స్ చేసిర్రు. రేవంత్ ఆయన కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ చేసిరా మీకు తెలియదా? ప్రభాకర్ రావు టీంతో మీరు ఎప్పుడైనా నేరుగా మాట్లాడారా? ఇజ్రాయెల్ నుంచి తెప్పించే సాఫ్ట్వేర్ కోసం బీఆర్ఎస్ అకౌంట్ నుంచి డబ్బులు వెళ్ళాయా? మాజీ సీఎం కేసీఆర్ సిట్ ప్రశ్నల వర్షం. సుమారు 5 గంటల పాటు విచారణ, 60 ప్రశ్నల్లో కొన్నింటికే సమాధానం ఇచ్చినట్టు టాకు. అనంతరం ఎల్లవల్లి ఫామ్ హౌస్కు ప్రయాణము జరిగింది. బ్లాక్మెయిలింగ్ చేయించారా? ఎలక్ట్రల్ బాండ్స్ వసూలు చేశారా? సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్రావు ద్వారా 5 కోట్లు ఎలక్ట్రల్ 13 కోట్లు ఏదో అంటున్నారు, అదేమైనా జరిగిందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో హైదరాబాద్ నందినగర్లో మాజీ సీఎం కేసీఆర్ సిట్ అధికారులు ఆదివారం సుమారు 5 గంటల పాటు విచారించారు. ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచి మధ్యాహ్నం 2 గంటలకే నందినగర్ నివాసానికి కేసీఆర్ చేరుకున్నారు. ఓకే, SB joint CP Vijay Kumar, DCP Narayana Reddy, investigation officer Yadagiri, అదనపు DCP KS Rao, group commander Greyhounds Ravinder Reddy, ACP శ్రీధర్తో పాటు కూడిన ఆరుగురు సభ్యుల బృందం రెండో అంతస్తులో మధ్యాహ్నం 3 గంటలకు విచారణ చేపట్టింది. నిబంధనల ప్రకారం మొత్తం విచారణ పోలీసులు వీడియో రికార్డింగ్ చేశారు. ప్రధాన నిందితుడుగా పేర్కొన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇచ్చిన వాంగ్మూలం ఇటీవల కేసీఆర్, హరీష్ రావు విచారణలో వెల్లడైంది. అంశాల ఆధారంగా సిద్ధం చేసిన సుమారు 60 ప్రశ్నలను కేసీఆర్ ముందుంచినట్టు సమాచారం. ఇందులో కొన్ని ప్రశ్నలు కేసీఆర్ సమాధానం ఇవ్వలేదని తెలుస్తుంది. ట్యాపింగ్ కేసులో నిందితుడిగా పేర్కొన్న టాస్క్ ఫోర్స్ మాజీ ప్రభాకర్ రావు, డీజీ రాధాకిషన్ రావు ప్రస్తావించిన పెద్ద ఆయన, సుప్రీం ఎవరు, మీరేనా? ఫోన్ ట్యాపింగ్ నిర్ణయం ఎవరి మీద ఆధారపడింది అని చెప్పేసి అడగడం జరిగింది. ఇక్కడ ఆయన సమాధానం ఒకటే చెప్పారు, నాకేం సంబంధం లేదు, ప్రభుత్వానికి పోలీస్ శాఖ అనేది ఇంపార్టెంట్, పోలీస్ శాఖ ఇంటెలిజెన్స్ అనేది ఏ రోజుకు ఆ రోజు ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ నివేదిక అనేది అందజేస్తుంది, ఇక్కడ నాకు సంబంధం ఏముంటుంది ఆడ, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, అయినా సమాచార హక్కు చట్ట ప్రకారంగా ఎవరి ఫోన్ అయినా ట్యాపింగ్ చేయొచ్చు అని చెప్పి ప్రభుత్వము, దాని తర్వాత ధ్వంసం కూడా చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వ దాంట్లో ఉన్నదట. అది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఎవరన్నా సరే అది ఏ ప్రొవైడర్ని అడిగినా కూడా ఇస్తారట, దాని తర్వాత ధ్వంసం చేయొచ్చు అనేది కూడా సమాచార శాఖలో ఉందంట. అది మరి నిన్న కేసీఆర్ గారు చెప్పడం అయితే జరిగింది ప్రెస్ మీట్ లోపల. ప్రెస్ మీట్ లోపల తదనంతరం జరిగినటువంటి ప్రెస్ మీట్ లోపల కేసీఆర్ గారు హుందాగా సమాధానం చెప్పారు. ఎలాంటి తొణికిస లేకుండా, ఎలాంటి భయం లేకుండా కూడా అతను ఉన్నాడు. దాని తర్వాత ఏంది అంటే రెట్టించిన ఉత్సాహంతో కూడా అతను మాట్లాడడం కూడా జరిగింది. విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన ధీటుగా సమాధానం చెప్పడం జరిగింది. ఇవన్నీ అడిగిన దానికి నన్ను అడిగిర్రు. వాస్తవంగా నేను సిట్టుకు సహకరించిన, వాళ్ళు అడిగింది ఏముంది, దాంట్లో ఏముంది, ఉత్తది అదేమన్నట్టు చూసిన ఆయన భాషలో చెప్పాలంటే లొట్టపీస్ కేసు అని. ఇది ఏమంటాడు రేవంత్ రెడ్డి, అదే ఇది లొట్టపీస్ కేసు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఈయన చెప్తే నువ్వు నోటు కేసు లోపల, ఓటుకు నోటు కేసు రేవంత్ రెడ్డిని ఇట్లా లోపలేస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిన్న హుందాగా సమాధానం ఏం చెప్పారు అని అంటే ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తూ, కేసీఆర్ గారు మీరు ఎలక్షన్లకు రాకముందు లబ్బర్ చెప్పులతో ఉన్నారు, మీరు ఇప్పుడు కోట్లకి ఎదిగిర్రు అని అంటే నేనేమన్నా లబ్బర్ చెప్పులతో ఉన్నానా? ఎన్ని రోజుల నుంచి నేను రాజకీయాలలో ఉన్నా, 20-25 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, నేను అలాంటిదా ఇలాంటిదా అని చెప్పేసి ఆయన చెప్పే సమాధానం చెప్పిండు. ఇక్కడ కేసీఆర్ గారు హుందాగానే సమాధానం చెప్పారు. దానికి కేసీఆర్ అడిగిన విలేకరుల ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పిండు కేసీఆర్ గారు తనదైన శైలి లోపల.
ఇప్పుడు ఎక్కడ కూడా అతను కాళేశ్వరం కేసు గురించి అడిగిర్రు, అన్ని అడిగిర్రు. ఇవన్నీ ఉత్తయ్యే ట్రాషు. ఎవరు మన దీని గురించి కూడా రైతు బంధు గురించి కానీ, తర్వాత రైతు బంధు ఎవరు ఏమన్నారు అనే దాని గురించి కొన్ని కారణాలు చెప్పిండు ఆయన. ఇవన్నిటిని కూడా విశ్లేషించును అతని యొక్క విలేకరుల సమావేశం లోపల. అదన్ని విషయం చెప్పినాడు. మీదేనా అని అన్నప్పుడు అవును నేనైతే నాకేం సంబంధం అని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ అయ్యో నాకేం సంబంధం లేదు, తప్పుడు ఇరుకున పడకండి, సిట్టుగా అధికారులకు సూచించిన కేసీఆర్ దాదాపు 5 గంటల పాటు విచారించారు. ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. 8వ పేజీలు ఇచ్చారట. ఈనాడు పేపర్లో కూడా దీని గురించి ఇచ్చారు, ఒకసారి చూద్దాం. ఇగో ప్రభాకర్ రావు సర్వీసు 3 ఏళ్ళు పొడిగింపుతో మతలబ్ ఏంటి అని అడిగిర్రు. ఉద్యోగ విరమణ అనంతరం ఇంటెలిజెన్స్ చీఫ్ ఆయన ఎందుకు? ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ విచారణ సిట్టులు అక్రమ ఫోన్ ట్యాపింగ్ మాజీ ముఖ్యమంత్రి సిట్ విచారణ ప్రక్రియ ఆదివారం ఉత్కంఠ పరిణామాల్లో కొనసాగింది. భారత శ్రేణుల ఆందోళన నడుమ హైదరాబాద్ నందినగర్ కేసీఆర్ నివాసంలో ప్రత్యేక బృందం సిట్టు ఆయన్ని విచారించింది. మధ్యాహ్నం 3 గంటలకు మొదలైన విచారణ 4.5 గంటల సేపు సాగింది. విచారణ క్రమంలో సిట్టు పలు ప్రశ్నలు అడిగినట్టు, హుందాగా సమాధానం చెప్పినట్టు. తర్వాత రాధాకృష్ణరావు పునర్నియామకం లోపల పాటు ప్రణీత్తో పదోన్నతి గురించి కేసీఆర్ను అడిగినట్టు తెలిసింది. ఉద్యోగ విరమణ పొందిన అనంతరం ప్రభాకర్ ను కొనసాగించాల్సిన అవసరం ప్రశ్నించినట్టు సమాచారం. ఎవరైనా పునర్నియమిస్తే సాధారణంగా 2 ఏళ్ళు అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ప్రభాకర్ రావు మాకు మాత్రం 3 ఏళ్ళు పొడిగింపు ఇవ్వడం వెనుక మతలబ్ ఏంటి? ఆగకుండా అసాధారణ రీతిలో ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించాల్సిన అవసరం ఏమిటి? అర్హత లేకుండా ఆయనకే చట్టబద్ధమైన ఇంటరప్షన్ డిజిగ్నేషన్ ఆధారంగా నియమించిన కారణాలేంటి ప్రశ్నలకు అడిగినట్లు చెప్పిండ్రు. దీంట్లో ప్రతి దానికి ఆయనకు సంబంధించినటువంటి విషయం ప్రతి దాంట్లో కూడా ఇచ్చారు. అయితే విచారణ చేస్తున్నందుకు కేసీఆర్ పైన విచారణ వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన, రాష్ట్ర వ్యాప్తంగా భారత శ్రేణుల బైక్ ర్యాలీ, రాస్తారోకులు, ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం పలు చోట్ల ఈ విధంగా జరిగిందనమాట. ఇది రాష్ట్రానికి ఇది ఈ విధంగా ప్రభాకర్ రావు దాని గురించి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో చూసినట్టయితే ఇగో నమస్తే తెలంగాణ చూసినట్టు చూడండి ఏమి ఇచ్చారు, ఎంత కుట్రదారులు ఖబర్దార్ అని చెప్పేసి ఇవ్వడం కూడా జరిగింది. ఆందోళన చేస్తున్నారు ఇక్కడ కేసీఆర్, కేటీఆర్ తండ్రి కొడుకులు. ఇక్కడ చూడండి ఎంత చూసారు, కుతంత్రాల విచ్చుకత్తుల మధ్య కూడా అదే ధైర్యం, స్థైర్యం. 5 గంటల సిట్ విచారణ తర్వాత కూడా అదే చెక్కు చెదరని చిరునవ్వు. తరలి వచ్చిన అభిమానులు అభివాదం చేస్తున్న కేసీఆర్ పక్కన చెప్పకనే చెప్పిన మాట, మౌనంగానే పంపిన ఒక హెచ్చరిక. కుట్రదారులు ఖబర్దార్ ఉద్యమ నేత మాత్రమే కాదు, జనోదయ నేత కేసీఆర్, రాష్ట్ర సాధకుడు, ప్రగతి సాధకుడు. ఆయనపై కక్షగట్టి ప్రతీకారేచ్ఛతో కేసులు పెడుతుండడాన్ని ఆషామాషిగా తీసుకోవడం లేదు తెలంగాణ. అందుకే పసలేని కేసులో సిట్ నోటీసులు, అందుకే ఊరు వాడ బగ్గుమంటుంది. బీఆర్ఎస్ శ్రేణులు కాదు, జనం ఎక్కడ పడితే అక్కడ నిరసన దిగిర్రు, ర్యాలీలు చేపట్టిర్రు, ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసిర్రు. రేవంత్ సర్కార్ పైన నిప్పులు చెరుగుతున్నాయి. ముక్తఖండంతో నలు దిశలా మార్మోగిన మాట. కుట్రదారులు ఖబర్దార్, ఫోన్ ట్యాపింగ్ పేరిట అల్లవలికిన చిల్లర కేసు లోపల అన్ని అడ్డదారులను తొక్కుతున్నది ప్రభుత్వం. పోలీసులను పావుల్ని చేసి ఆడిస్తున్నది. ఆఖరికి నోటీసులు ఇవ్వడంలోనూ చట్టబద్ధంగా వ్యవహరించలేదు. మొదట కేసీఆర్, తర్వాత హరీష్ రావు, తర్వాత సంతోష్, ఇప్పుడు కేసీఆర్ కేవలం బీఆర్ఎస్ నాయకత్వం లక్ష్యంగా చేసుకుని సాగుతున్న రాజకీయ వికృత క్రీడ. బీఆర్ఎస్ శ్రేణులు కొత్త పోరాటాన్ని పుదుకొల్పుతున్నది. ఎక్కడ లేని ఐక్యతను క్యాడర్లో నింపుతున్నది. తీవ్ర నిర్బంధంతోనే ఉద్యమాలు పురుడు పోసుకుంటాయి. ఇప్పుడు పట్నం నుంచి పల్లె దాకా సన్న నర నరాన విద్యుత్ తేజం నింపుకున్న గులాబీకి పిడికిలెత్తి గర్జిస్తుంది. ఇక్కడే అంతా చూడండి. ఇప్పుడు ఈ కేసీఆర్ గారు నిజంగానే కేసీఆర్ గారికి సింపతి పెరిగింది. ఇక్కడ సింపతి పెరిగింది కేసీఆర్కు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ సింపతి తోటి కేసీఆర్ నడుమ ఇది జరుగుతుంది. ఇది విషయం. ఇది చూసుకున్నట్టయితే ఇంకా మనకు ఇగో దీంట్లో ఏమి ఇచ్చాడు, ఇవన్నీ ఇంతే. ఇంకా కేసీఆర్ సమాధానం అయితే కేసీఆర్ సమాధానము చెప్పిండు. ఈ విషయం తీసుకున్నట్టయితే ఇంకోటి ఏంటంటే మనకు వికసిత భారత్ కోసం త్రికర్తవ్య వ్యూహం, ఇది ఒకసారి మనము చూద్దాము. కేసీఆర్ విషయం ఒక పక్కకు పెడితే ఇక్కడ వికసిత్ భారత్ గురించి నిన్న జరిగినటువంటి బడ్జెట్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఆత్మ నిర్భరత వికసిత్ భారత్ 2047కు సమ్మేళన వృద్ధి అంటే 2047 అని అంటే ఇంకా 20 సంవత్సరాలు, అంటే 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది అనమాట మన స్వతంత్రం వచ్చి. ఆ దాని గురించి అందరూ కూడా మన దేశ స్వతంత్రము వచ్చి 100 సంవత్సరాలు అయింది కాబట్టి దేశం ఎంత అభివృద్ధి చెందింది, ఎంత అభివృద్ధి చెందాలి అని చెప్పేసి దాని మీద బడ్జెట్లు అనేటివి తీసుకుంటున్నారు. ఇక్కడ నిన్న జరిగినటువంటి బడ్జెట్ లోపల 26-27 బడ్జెట్ అభివృద్ధి భారత్ దిశగా రూపకల్పన, కానీ సామాన్యుల ఊరట ఊహించని లెక్కలు, మొత్తం అంచనా వ్యయం 53.5 లక్షల కోట్లు, అప్పు లేని రాబడి 36.5 లక్షల కోట్లు, కంటికి కనిపించని వరాలు, దక్కని పన్ను ఉపశమనాలు. బడ్జెట్ లెక్కలు ఇవిగో, అంచనా వ్యయం బడ్జెట్ ఇవి. తర్వాత రంగాలు కేటాయింపు మౌలిక రంగాలకు, తర్వాత మార్కెట్కు బడ్జెట్ కుదుపు ఒక్కరోజు 9.40 లక్షల కోట్ల ఆవిరి. సీతారామన్ పైన ప్రకటనలతో మార్కెట్ కుదేలైంది. నెక్స్ట్ సక్సెస్ 1.5 నిఫ్టీ 593 పాయింట్లు పతనమయ్యింది. ఇవన్నీ తెలంగాణకు అన్యాయం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసినట్టయితే మనకు తగ్గేవి ధర ఏమి తగ్గుతుంది? 17 రకాల క్యాన్సర్ మందులంట, 7 రకాల అరుదైన వ్యాధుల మందులు, చెప్పులు, బూట వంటి చర్మ ఉత్పత్తులు, రెడీమేడ్ దుస్తులు, టెక్స్టైల్ రంగాల గార్మెంటు, రొయ్యలు, చేపలు వంటి ఫుడ్స్, విదేశీ టూర్ ప్యాక్లు, విదేశీ టూర్ ప్యాకేజీలు అంట, ఈవీ వాహనాల బ్యాటరీ విడిభాగాలు, సోలార్ ప్యానెళ్ళు, గ్లాసు, ఫైబర్, లిథియం వంటి ఖనిజాలు, బయోగ్యాస్ ఆధారిత సిఎన్జి వాహనాల, విమానాల తయారీ విడిభాగాలు, మైక్రోవేవ్లు, విదేశీ విద్య, ఇవన్నీ ధరలు తగ్గుతున్నాయి. అంటే మనకు ఈవీ వెహికల్స్కు సంబంధించినటువంటి బ్యాటరీకి తయారు కావాల్సినటువంటి వస్తువుల ముడి సరుకుల మీద పన్నులు తగ్గించారట. అంటే అప్పుడు ఏమవుతుందంటే మనకు రాబోయే కాలం లోపల పెట్రోలు లేకుండా విద్యుత్ వాహనాలు ఏవైతే తయారు చేస్తారో ఆ తయారు చేస్తున్నటువంటి ఆ విద్యుత్తు వాహనాలకు సంబంధించినటువంటి విడిభాగాలకు కూడా తగ్గిస్తున్నారట. పెరిగేవి విదేశీ దిగుమతి మద్యం, కొన్ని స్థానిక బ్రాండ్లు, సిగరెట్లు, పొగాకు, గుట్కా, పాన్ మసాలు, అణు విద్యుత్తు ప్రాజెక్టు విడిభాగాలు, ఖనిజాలు, ఇనుప ఖనిజము, బొగ్గు, స్టాక్ మార్కెట్ ట్రేడింగు, దిగుమతి చేసుకునే గొడుగులు, ఓకే, విదేశీ కాఫీ మిషన్లు పెరుగుతాయంట ఇవి. అంటే విదేశాల నుంచి ఏదైతే మనకు వస్తున్నాయో దిగుమతి అయితే వాటిని రేట్లు పెంచుతున్నారు. మన స్వదేశీ వస్తువులకు రేట్లు అనేవి తగ్గిస్తున్నారు. ఎందుకు అని అంటే స్వదేశీ ప్రోత్సహించడానికి, స్వదేశీలో తయారంటే మేడ్ ఇన్ ఇండియా అనే దాన్ని ప్రోత్సహించడానికి విదేశాల నుంచి వచ్చేటువంటి వాటిపైన ధరలు అనేవి పెంచుతున్నాడు అనేది ఇక్కడ చెప్పకనే మనకు చెప్తున్నారు అనమాట. ఇది విషయం. అయితే మధ్యతరగతికి అందని పన్ను మధురం, స్లాబులు ఎలాంటి మార్పులు లేవు, చెల్లింపు ధరల అంశాలు అడియాసలు, ఏప్రిల్ 1 నుంచి కొత్త పన్ను చట్టం అమలు, టీసీఎస్ రేట్లు తగ్గింపు, తగ్గనున్న విదేశీ టూర్ ప్యాకేజీలు, విదేశీ విద్య పైన తగ్గనున్న భారం. టూర్ ప్యాకేజ్ ఎక్కడ టూర్కు పోవాలన్నా కూడా దానికి సర్వీస్ ట్యాక్స్ అయితే తగ్గుతున్నాయని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ దేంట్లో మనకు స్వేచ్ఛ పేపర్లు ఇచ్చారు. తర్వాత డిశాల పేపర్లు చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఇచ్చారు. ఏంది ఇచ్చారు చూడండి.
హైదరాబాద్ నుంచి మూడు హైస్పీడ్ రైళ్లు, ఏపీకి రెండు రేర్ ఎర్త్ కారిడార్లు, దీర్ఘకాలిక లక్ష్యాలతో కేంద్ర బడ్జెట్ మౌలిక సదుపాయాలు. 10 ఏళ్ల లోపల అత్యధికంగా 12 పాయింట్ లక్షల కోట్ల కేటాయింపులు, డాటా సెంటర్లు స్థాపించే విదేశీ కంపెనీలకు పన్ను మినహాయింపులు, దేశీయంగా విమానాలు, C+ తయారీల ప్రోత్సాహం, 15% పెరిగిన రక్షణ బడ్జెట్, రక్షణ శాఖకు బడ్జెట్ పెంచిర్రు 15%, అంటే దేశ రక్షణ గురించి. ఓకే, 15% మన రాష్ట్రాలకు 1 పాయింట్ లక్షల కోట్ల పన్ను బదిలీకి నిర్ణయం, మహిళా సాధికారతగా సీమార్ట్లు, జిల్లాకో గర్ల్స్ హాస్టల్స్, తర్వాత IT తప్పుగా రిపోర్ట్ చేస్తే జరిమానా, ఉల్లంఘనకు శిక్ష తప్పదు. కేంద్ర ఆర్థిక మంత్రి దీనికి సంబంధించిన బడ్జెట్ అయితే మన మోడీ గారు ఏమంటున్నారు, 2047కు విజన్ రోడ్ మ్యాప్, వికసిత్ భారత్ 2047 విజన్ వైపు ప్రయాణానికి ఈ బడ్జెట్ బలవంత పునాది వేస్తుంది. ధైర్యవంతులైన నైపుణ్యాలున్న భారతీయ యువతకు ఈ సంస్కరణలు ఎన్నో అవకాశాలను అందిస్తున్నాయి. కేవలం దేశం కోసం నేరుగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థను ఉండిపోవడం వల్ల 140 కోట్ల మంది ప్రజలు సంతృప్తిగా లేరు. భారత్ సాధ్యమైనంత త్వరగా మూడో ఆర్థిక పెద్ద వ్యవస్థగా మారడానికి మాకు మూడో ఆర్థిక వ్యవస్థ మారడమే మాకు కావాలి అని చెప్పి చెప్తున్నారు. అయితే రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు? దేశంలోని అసలైన సమస్యకు ఈ బడ్జెట్ నిర్లక్ష్యం సాధిస్తుంది, నిర్లక్ష్యం చేసింది. ఉద్యోగాలు లేని యువత, కూలిపోతున్న మ్యానుఫ్యాక్చరింగ్ వ్యవస్థ, పెట్టుబడులు వెనక్కి తీసుకుంటున్న ఇన్వెస్టర్లు, కుటుంబాల సేవింగ్స్ తగ్గిపోవడము, నిరాశలో ఉన్న రైతులు, అంతర్జాతీయ సాకులు ఓకే వీటిని పట్టించుకోలేదు. చేసిన తప్పును సరిదిద్దుకోవడాన్ని నిరాకరించే బడ్జెట్ దేశంలో అసలైన సంక్షోభం గుర్తించలేదా? మరి రాహుల్ గాంధీ చెప్తున్నాడు. ఇక మరి రాహుల్ గాంధీకి అసలు ఆయన ఎక్కడున్నాడో అర్థం కాదు. ఆయన ఏదో చెప్తాడు, ఆయన చదువు వచ్చో చదువు రాకనో. ఓకే, ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ చూసినప్పుడు అన్ని ఉపాధి కల్పన, కేంద్ర బడ్జెట్ సంబంధించింది, కేంద్ర పన్నులు రాష్ట్రాలకు 41 వాటా, ఏపీకి తెలంగాణకు కోట్ల నష్టం, స్థానిక సంస్థలు ప్రకృతి వైపరీత్య నిధుల వృద్ధి, 16 ఆర్థిక వ్యవస్థల సిఫారసు, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ వంటి కీలక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న పద్దులో ప్రభుత్వం జనాకర్షణ పథకాల జోలికి వెళ్ళలేదు. ఆర్భాటాలు, విప్లవాత్మక ప్రకటనలకు దానికి స్థానం ఇవ్వలేదు. ప్రధానంగా దీర్ఘకాలిక వృద్ధి దృష్టిలో పెట్టుకొని వ్యవహరించింది. మూలధన వ్యయం కోసం మునుపెన్నడూ లేనంతగా ఏకంగా 12.2 లక్షల కోట్లు కేటాయించింది. వృద్ధికి ఊతమివ్వడం, ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం, ప్రగతి పథం లోపల అందరినీ కలుపుకుపోవడం, వెళ్ళడం అనే మూడు కర్తవ్యాలు కట్టుబడి ఉంటున్న తాజా బడ్జెట్ రూపొందిస్తుంది. అంటే ఇంత బడ్జెట్లో మనం చూడాల్సింది ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకేమైతుంది, మనకేంది అని అంటే ఇక్కడ ఉచితాలకు వెళ్ళలేదు, ఉచిత పథకాలకు ఆమె వీళ్ళు గవర్నమెంట్ అనేది ఉచిత పథకాలు అనేది మనము ఇవ్వకుండా బడ్జెట్ లోపల కేటాయింపులు అనేటి జరిగింది. ఉచితాలు నై, ఉచితాలు అసలు లేవు. అది ఇది ఈ విధంగా హై స్పీడ్ రైళ్లకు చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు 350 కిలోమీటర్ వేగంతో ప్రయాణం, మూడు వైపులా హై స్పీడ్ రైలు కారిడార్లు, ఇది ఈ విధంగా ఇచ్చారు. ఇక్కడ ఆదాబ్ హైదరాబాద్ తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా చూద్దాము. ఆదాయ పన్నులో కీలక మార్పులు ఏం లేవంట. కొత్త పన్ను విధానంలో మధ్యతరగతి వేతన జీవులకు ఊరటనిస్తూ పన్ను స్లాబులో మార్పులు చేశారు. ప్రాథమిక పన్ను మినహాయింపు పరిమితి 3 లక్షల నుంచి 4 లక్షలకు పెంచారు. వేతన జీవులకు స్టాండర్డ్ డిక్లరేషన్ 75,000 రూపాయల నుండి 1,00,000 రూపాయలకు పెంచారు. ఈ మార్పు వల్ల కొత్త పన్ను విధానం లోపల సంవత్సరానికి 13 లక్షల వరకు ఆదాయం ఉన్నవారు ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఆదాయం పన్ను కట్టేటోళ్ళకు ఈ సంవత్సరం 13 లక్షల వరకు ఎలాంటి అది లేదు. అంటే నెలకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నా కూడా వాటిలకు ఎలాంటి దాన్ని ఇది లేదని చెప్పి చెప్తున్నారు అనమాట. పన్నులు కట్టాల్సిన అవసరం లేదు, 13 లక్షలు దాటితేనే పన్నులు చెల్లించాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది ఈ విధంగా చెప్తున్నటువంటి ఇది. ఆంధ్రజ్యోతిలో చూసుకున్నట్టయితే ఇగో కస్టమ్స్ తగ్గింపు, ఎగుమతులు పెంచే వ్యూహాలు, దేశంలో మరిన్ని మెగా టెక్స్టైల్ పార్కులు, రేర్ ఎర్త్ మినరల్ కారిడార్లు, ఏపీకి 1 2047 వరకు డాటా సెంటర్లు, ట్యాక్స్ హాలిడే. అంటే వేరే దేశం నుంచి ఇక్కడ మనకు డాటా సెంటర్లు ఏవైతే పెడతారో వాళ్లకు హాలిడే ఇచ్చారనమాట. అంటే ట్యాక్స్ అనేది ఇవ్వకుండా, అంటే ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ లోపల గూగుల్ వాళ్ళు ఒక డాటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు కదా విశాఖపట్నం లోపల, దానికి సంబంధించి ఎలాంటివి కూడా తీసుకోమని చెప్తున్నారు అనమాట. నిర్మాణ రంగ తయారీలకు మరింత ప్రోత్సాహకం, సెమీ కండక్టర్ పరిశ్రమకు 40,000 కోట్లు, 2 లక్షల కోట్ల మేర తగ్గిన పన్ను వసూలు, పలు పథకాల కేటాయింపులో కోతలు. ఈసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక ఎస్టీపీ దాన్ని అన్ని దీని గురించి ఇవ్వడం అయితే జరిగింది. ఏదేమున్నా మనకు రక్షణ రంగానికి పెరిగింది బడ్జెట్, విద్యా వైద్యానికి మాత్రం బడ్జెట్ అనేది కేటాయించలేదు ఎక్కువగా. మరి ప్రభుత్వాలు ఏ విధంగా ఆలోచన చేస్తున్నాయో ఒకసారి మళ్ళీ ప్రభుత్వాలు కూడా ఆలోచన చేసుకోవాలి. ప్రతి సంవత్సరము కేంద్ర బడ్జెట్ తీసుకున్నా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ తీసుకున్నా కూడా విద్యకు వైద్యానికి ఎక్కడ కేటాయింపులు అనేటివి ఎక్కువ లేవు. ఈసారి కూడా నిరాశనే ఎదురయ్యింది మన దేశంలో ఉన్నటువంటి ప్రజలకు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హై స్పీడ్ రైళ్లు అంటే మొత్తానికి ఈ యొక్క బడ్జెట్ అనేది రాబోయే తరాల వారికి Make in India, Make in Bharat అనే దాని మీద వస్తున్నట్టు కనబడుతుంది. బాగా ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించాలి. రేపు ఏ దాంట్లో ఏవి తగ్గుతున్నాయి, ఏవి పెరుగుతున్నాయి అనేది రేపటి వార్తలలో చూద్దాం. ఈ యొక్క వార్తలు మీకు నచ్చినట్టయితే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.